నమస్కారం, మీరు చూస్తున్నారు RUNTV TELUGU. నేనే మీ శాలిని ప్రియ. ఈరోజు న్యూస్లో రాష్ట్రాభివృద్ధి నుంచి జాతీయ, అంతర్జాతీయ కీలక పరిణామాల వరకు విశేషాలు ఉన్నాయి. ప్రజల జీవితాలను ప్రభావితం చేసే విధానాలు, భద్రతా అంశాలు, ఆర్థిక నిర్ణయాలపై ప్రత్యేక కథనాలు ఉన్నాయి. ముందుగా ప్రధాన వార్తల్లోకి వెళ్ళిపోదామా? దేశానికే ఆదర్శంగా కడప స్మార్ట్ కిచెన్లు. కడప జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలలో నిర్మించిన స్మార్ట్ కిచెన్లు దేశవ్యాప్తంగా గుర్తింపు పొందాయి. ఈ వినూత్న కార్యక్రమానికి నీతి ఆయోగ్ ప్రశంసలతో పాటు నగదు ప్రోత్సాహం కూడా లభించింది. ఆకాంక్షిత జిల్లాల పోటీలో కడప జిల్లా ప్రథమ స్థానంలో నిలవడానికి ఇది ప్రధాన కారణమైంది. కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ కూడా ఈ పథకంపై ఆసక్తి చూపినట్లు సమాచారం. రాష్ట్రమంతా ఈ మోడల్ను అమలు చేయాలని సూచనలు అందాయి. చంద్రబాబుకు business reformer of the year award. AndhraPradesh లో వ్యాపార అనుకూల విధానాలు అమలు చేసినందుకు సీఎం చంద్రబాబుకు అరుదైన గౌరవం దక్కింది. The economic times అందించే business reformer of the year అవార్డుకు ఆయన ఎంపికయ్యారు. పరిశ్రమలు, పెట్టుబడులు ఆకర్షించడంలో ఆయన పాత్ర కీలకమని జ్యూరీ ప్రశంసించింది. వచ్చే ఏడాది మార్చిలో ప్రత్యేక కార్యక్రమంలో అవార్డు అందజేయనున్నారు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ చేతుల మీదుగా పురస్కారం అందుకోనున్నారు. పోలవరం ప్రాజెక్టుపై పార్లమెంటు నివేదిక. పోలవరం ప్రాజెక్టు పురోగతిపై పార్లమెంటు స్థాయి సంఘం నివేదిక సమర్పించింది. 41.15 మీటర్ల నీటి నిల్వ స్థాయిలో 33.62% కుటుంబాలకు పునరావాసం పూర్తయిందని తెలిపింది. భూసేకరణ 83.57% పూర్తయిందని నివేదిక స్పష్టం చేసింది. మొత్తం ప్రాజెక్టు పనులు 53.47% పూర్తయినట్లు వెల్లడించింది. సాంకేతిక కారణాలతో గడువును మరో ఏడాది పొడిగించినట్లు కేంద్రం తెలిపింది. రాష్ట్ర ఆర్థిక విధానాలపై ఆర్బీఐ ప్రశంసలు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఆర్థిక సంస్కరణలను ఆర్బీఐ గవర్నర్ ప్రశంసించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో జరిగిన భేటీలో కీలక అంశాలపై చర్చ జరిగింది. విద్యుత్ రంగ సంస్కరణలు, సోలార్ వినియోగంపై సీఎం వివరించారు. యూనిఫైడ్ లెండింగ్ ఇంటర్ఫేస్పై ఆర్బీఐ చొరవను వివరించారు. ఆర్థిక క్రమశిక్షణతోనే అభివృద్ధి సాధ్యమని స్పష్టం చేశారు. సెమీ కండక్టర్ హబ్గా ఒడిశా. సెమీ కండక్టర్ రంగంలో ఒడిశాను అగ్రగామిగా మార్చేందుకు ప్రభుత్వం కృషి చేస్తోంది. భువనేశ్వర్ ఐఐటిలో జరిగిన ఇండోక్రిఫ్ట్ 2025 సదస్సులో సీఎం మాట్లాడారు. 400 కోట్లతో ఎక్సలెన్స్ సెంటర్ ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించారు. అక్కడ పరిశోధనలు, శిక్షణ కార్యక్రమాలు నిర్వహించనున్నారు. ఇది భవిష్యత్తు సాంకేతిక అభివృద్ధికి దోహదం చేస్తుంది. అనకాపల్లిలో బ్యాంకు దోపిడీ యత్నం. అనకాపల్లిలోని కెనరా బ్యాంకులో దోపిడీ యత్నం కలకలం రేపింది. మధ్యాహ్నం సమయంలో దుండగులు తుపాకులతో బ్యాంకులోనికి ప్రవేశించారు. అలారం మోగడంతో పోలీసులు వస్తున్నారని భావించి పరారయ్యారు. సీసీటీవీ ఫుటేజీ ఆధారంగా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. తుపాకీలు డమ్మీవా అనే కోణంలోనూ విచారణ సాగుతోంది.
ఆపరేషన్ సింధూర్పై రాజ్నాథ్ వ్యాఖ్యలు. ఆపరేషన్ సింధూర్ భారత సైనిక శక్తిని ప్రపంచానికి చాటిందని రాజ్నాథ్ సింగ్ అన్నారు. ఉగ్ర స్థావరాలపై వాయుసేన ఖచ్చితమైన దాడులు నిర్వహించిందన్నారు. త్రివిధ దళాల సమన్వయం ఈ విజయానికి కారణమన్నారు. శత్రువుల బలహీనతలను గుర్తించి దాడులు చేసినట్లు చెప్పారు. భారత రక్షణ శక్తిపై విశ్వాసం పెరిగిందన్నారు. భారత్ ఒమన్ స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం. భారత్ ఒమన్ మధ్య చారిత్రక స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం కుదిరింది. ఈ ఒప్పందంతో 98% భారత ఉత్పత్తులకు సుంకం రద్దు కానుంది. సేవా రంగానికి ఒమన్ భారీ అవకాశాలు కల్పించనుంది. ద్వైపాక్షిక వాణిజ్యానికి ఇది కొత్త ఉత్సాహం ఇస్తుంది. ఇది వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని బలోపేతం చేస్తుంది. అమెరికా వీసా గడువు కాదు, ఉండే కాలం వేరు. సాధారణంగా అమెరికా వీసాపై ఉన్న గడువు తేదీ వరకు అక్కడ చట్టబద్ధంగా ఉండొచ్చని చాలామంది భావిస్తుంటారు. అయితే ఈ అభిప్రాయం పూర్తిగా తప్పని భారత్లోని అమెరికా ఎంబసీ స్పష్టం చేసింది. తాజాగా తమ ఎక్స్ ఖాతా ద్వారా కీలక సమాచారం వెల్లడించింది. అమెరికాలోకి ప్రవేశించిన వెంటనే ఎంతకాలం ఉండాలో కస్టమ్స్ అండ్ బార్డర్ ప్రొటెక్షన్ అధికారి నిర్ణయిస్తారని తెలిపింది. వీసా ఎక్స్పైరీ డేట్ కాదు, I-94 పత్రంపై ఉన్న అడ్మిట్ అంటిల్ డేట్నే ప్రామాణికమని ఎంబసీ పేర్కొంది. ఈ విషయంపై అవగాహన లేకపోతే చట్టపరమైన ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉందని హెచ్చరించింది. శరణార్థులపై యూరోపియన్ యూనియన్ కఠిన నిర్ణయం. శరణార్థుల విషయంలో అమెరికా తరహా విధానాలనే అనుసరించేందుకు యూరోపియన్ యూనియన్ సిద్ధమైంది. భారత్ సహా 7 దేశాల నుంచి వచ్చే శరణార్థుల దరఖాస్తులను తక్కువగా పరిగణించాలని నిర్ణయించింది. Bharat, Bangladesh, Colombia, Egypt, Kosovo, Morocco, ట్యునీషియాలను సురక్షిత దేశాలుగా గుర్తించింది. 2026 జూన్ నుంచి అమల్లోకి రానున్న ఈ నిబంధనలతో శరణార్థుల విధానం పూర్తిగా మారనుంది. భారత సేవా రంగానికి ఒమన్లో భారీ అవకాశాలు. ఒమన్ మార్కెట్లో భారత సేవా రంగానికి కొత్త ద్వారాలు తెరుచుకోనున్నాయి. కంప్యూటర్ సేవలు, వ్యాపార సేవలు, వృత్తిపర సేవలు, ఆడియో, వీడియో, పరిశోధన, విద్య, ఆరోగ్య రంగాలకు ఒమన్ మద్దతు ఇస్తోంది. ప్రస్తుతం ఒమన్ అంతర్జాతీయ సేవల దిగుమతుల విలువ 12.52 బిలియన్ డాలర్లుగా ఉంది. ఇందులో భారతదేశం వాటా కేవలం 5.31%. ఈ ఒప్పందంతో ఆ వాటా గణనీయంగా పెరిగే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఉపాధి, పెట్టుబడుల పరంగా భారత్కు ఇది మైలురాయిగా నిలవనుంది. సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీ విజేత జార్ఖండ్. సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో జార్ఖండ్ తొలిసారి విజేతగా నిలిచింది. ఫైనల్లో హర్యానాపై 69 పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. ఇషాన్ కిషన్ మెరుపు సెంచరీతో మ్యాచ్ను మలిచాడు. బ్యాటింగ్, బౌలింగ్ రెండిట్లోనూ జట్టు ఆధిపత్యం చూపింది. ఈ విజయం జట్టు చరిత్రలో స్వర్ణాధ్యాయంగా నిలిచింది. ఇవే ఈ రోజు ముఖ్య వార్తలు. రాష్ట్రం నుంచి దేశం, దేశం నుంచి ప్రపంచం వరకు ప్రతి అప్డేట్ మీకు అందించింది RUNTV TELUGU. నేనే మీ శాలినిప్రియ. నెక్స్ట్ వీడియోలో మరో న్యూస్తో కలుద్దాం. అంతవరకు నమస్కారం. ఈ వీడియో మీకు ఇంట్రెస్టింగ్ అనిపిస్తే మా RUNTV TELUGU ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ విధమైన కంటెంట్ వీడియోలు మరియు ఆసక్తికరమైన కథనాల కోసం.